నాన్నగారిని ఎంతగానో ఆదరించి పాడుతా తీయగా ఒక కార్యక్రమం దాదాపు ఒక ఇరవై ఐదేళ్లగా ఈ ఈటీవీ ఛానల్లో పట్టుబట్టి కార్యక్రమం జరగాలి అని ఒక పట్టుదలతో ఆ కార్యక్రమాన్ని జరిపించారు. నాన్నగారి తర్వాత పాడుతా తీయగా ఇంకా కొనసాగాలని ముందుకెక్కి నాకు ఆ మైక్ని అందజేసి పాడుతా తీయగా ఇంకా సాగుతోంది అంటే దానికి కారణం ఏకైక వ్యక్తి ఆ మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు. పెద్ద చెట్టు కూలిపోయిందని చెప్పాలి. ఎంతమందికో నీడగా అండగా ఉన్న ఒక మహావృక్షం పడిపోయింది అంటే it's very hard to fathom the fact, but life goes on and ఆయన ఆశీస్సులు ఆశీర్వాదాలు మనందరి మీద ఉంటాయని కోరుకుంటున్నాను. May his soul rest in peace.